మరి సూర్యరావు అన్న గారు ముప్పై సంవత్సరాల సంధి ఇప్పుడు సంధి కూడా నాకు తెలుసు. మా సంఘం పెట్టినప్పుడు అన్నగారు మా ఎమ్మటి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించిండు. ఈ రోజు రెండు మాటలలో చెప్తా. సభాధ్యక్షులు సత్యం గారు కానీ మరి సూర్యరావు అన్న గారు కానీ ఇక్కడున్న ప్రతి పెద్దలకు అందరికీ నమస్కారం. మనము బీసీలం అని అందరం అనుకుంటున్నాం, వెనుకబడ్డ వాళ్ళం అని అందరం అనుకుంటున్నాం. అది ఎందుకు వెనుకబడ్డాము, ఎలా వెనుకబడ్డాం? మనకు మనమే వెనుకబడుతున్నాం. ఎక్కడైతే ఎలాగ మా ఎంఆర్ఓ గారు చెప్పారు, అవి మనం కొన్నిటిని తప్పకుండా పూజ తప్పకుండా పాటించాలి. మనం ఏ ఊర్లో అయితే ఉన్నామో, మన సూర్యరావు అన్న గారికి ఏ రోజు చెప్తున్నా, అందరు ఉండని ఎవ్వలన్నా ఉండని, ఈ రోజు మన ఊర్లో ఎమ్మటి తిరిగి ఎలాగ నా సోదరుడు మాట్లాడిండు, చాలా మంచిగా మాట్లాడిండు. మీరే ముందుకు రావాలి, అసలు మీరు ముందుకు రావాలి. ఇప్పుడు మేము అరవై ఏళ్ళకు వచ్చినాం. అరవై ఏళ్ళలో ఏం చేస్తాం? సలహాలు ఇస్తాం. అరవై ఏళ్ళలో ఏం చేస్తాం? ఇద్దరు కొడుకులను అంటాం, ఇద్దరు బిడ్డలు అంటాం, మనవలను మనవరాలు చూసుకుని ముస్తాం. వాళ్ళు మీరు పని చేసుకోవాలి, మనవలు మనవరాలు మీరు మాకందరికీ. మేము మిమ్మల్ని అందరి ముందుకు నడిపించే బాధ్యత మేము తీసుకోవాలి. మీరు ప్రతి ఊర్లో పోయి ఇవాళ మన దాంట్లో ఎవరన్నా ఇప్పుడు అడ్వకేట్స్ ఉన్నారు మన ఊర్లో, మన కులముల్లో అన్ని కులాలు ఉంటాయి, ముప్పై ఆరు కులాలు ఉంటాయి, నూట నలభై కులాలు ఉంటాయి. కానీ ఒక్క కులం ఉన్ననే గెలిపిస్తాం. అంటే మన తెలివి అంత పనిచేస్తుంది. దానికి కాకుండా ఏ రోజు సంది మీరు మీ ఊరికి పోయి మీ ఊళ్ళో అయితే ఎక్కడైతే ఉండరో, నేను మస్తుగా కొట్లాడిన మా సత్యం గారు తెలుసు, మా సూర్యరావు అన్నకు తెలుసు, కొన్ని కోట్లు కూడా కొట్టుకున్నాం తెలుగుదేశం పార్టీలో పనిచేసి. ఆ రోజు అన్ని పని చేసినాం, ఎంఆర్ఓ అది ఇవన్నీ పనులు చేసుకుంటాం, మరి అన్ని చేసినాం. కానీ ఇప్పుడు మీకు అందరికీ మనకు ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు వెళ్ళాక అరే వాళ్ళందరూ బాగా రెచ్చిపోతున్నారు అన్నారు చూడు, మీరు రెచ్చిపోవాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, రెచ్చిపోవాలి. మన ఊరికి పోయి మనం రెచ్చిపోవాలి. ఏమని రెచ్చిపోవాలి? ఒకళ్ళు కొట్టుకొని తిట్టుకొని కాదు, మనకు మనముగా రేపు పొద్దుగాల మనమే కౌన్సిలర్, మనమే వార్డు మెంబరు, మనమే సర్పంచ్. మరి మీరందరూ చేస్తారని మరి ఆ పెద్ద మనిషి సాక్షిగా మీరు ప్రమాణ స్వీకారం చేస్తురా? మీ అందరూ నివాడతారా? మీ ఎనుకున్న వాళ్లకు మనసు పూర్తిగా పనిచేస్తారా? వాళ్ళకు గోతులు అవుతారా?
ఎందుకనంటే ఉన్నది మన ఎమ్మటే ఉంటున్నారు, మనకే గోతులు అవుతారు. అది మనం వదిలేయాలి. మనం బీసీలం, మనం అందరము సి అనుకుంటా రాజలెక్క బతికేటందుకు మీరందరూ ముందుకు రావాలి. ఇప్పుడు ఫోటో అన్ని ఇళ్ళల్లో ఉండాలన్నారు, అన్ని ఇళ్ళల్లో పెట్టుకుందాం, తప్పకుండా పెట్టుకుందాం. జ్యోతిరావు పూలే కానీ అందరిది పెట్టుకుందాం. ఈ రోజు మనం ఒకటే చేద్దాం. ఇక్కడ ఉన్న వాళ్ళం మనిషికి వంద ఫోటోలు తయారు చేయిస్తాం. వంద ఫోటోలు, ఆ ఫోటో వంద ఫోటోలు చేసి మన నాయన బ్రాహ్మణ సోదరులు ఎక్కడుండ్రు అక్కడికి పోయి పంచి, నువ్వు ఈడ కౌన్సిలర్ గా నివాడు, వార్డ్ మెంబర్ గా నివాడు అని ఇచ్చి వస్తామని మీ అందరికి దయచేస్తూ, మరి నేను వంద ఫోటోలకు నేను డబ్బులు సూర్యరావు అన్నకు ఎప్పుడు అంటే అప్పుడు వంద ఫోటోలు ఎలా తయారు చేపిస్తాడు, ఏం చేపిస్తాడు, మన వంద మంది పోయి అందరికి పంచుతామని మీ అందరికీ నమస్కారం చేస్తూ, మీ అందరు ఎమ్మటి ఉంటా, మీ ఎమ్మటి ఉంటా. నేను కూడా ఒక ఎక్కడైతే నాకు ఛాన్స్ దొరికితే ఒక వార్డ్ మెంబర్గా అయినా నిలబడతా, మామూలు నెంబర్ ఏది ఉన్నా నిలబడతా. రాజకీయంగా మనం ఎదగాలని మీ అందరికి తెలియజేసుకుంటూ, ఇప్పుడు నేను మా వంశరాజ్ సంఘం అంటే మీకు తెలుసో తెలియదో, కొంతమంది తెలుసు తెలియదు. ఆనాడు పిచ్చగుంట్ల అని ఉండే పేరు, అది వంశరాజుగా మా సత్యం గారు నేను అందరం కలిసి సూర్యరావు అన్న, మరి ఆర్ కృష్ణ అన్న, ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పిన మందకృష్ణ అన్న అందరూ కూడా నాకు సహకారం చేసిండ్రు. మరి ఆ రోజు మరి మీరందరూ కూడా దయచేసి అది వంశరాజుగా మార్చుకున్నాం. వంశరాజుగా మార్చుకున్నాక మా పిల్లలు డాక్టర్లు అయినరు, ఎంఆర్ఓలు అయినరు, అందరూ బాగా ఎదిగిపోయినరు, మంచిగా చదువుకున్నారు. మా సత్యం గారు అయితే ఇప్పుడు ఎంబీసీ చైర్మన్ అయినందుకు మాకు అందరికి కూడా సంతోషంగా ఉంది. మాకు ఎంఆర్ఓ ఎమ్మెల్యే అయినా కన్నా ఎక్కువ సంతోషంగా ఉంది. అదే విధంగా నేను శ్రీశైలంలో అన్నదాన సత్రం కట్టిస్తున్నా మా సంఘం తరపున. మీరందరూ కూడా ఓపెనింగ్ రావాలి. మీ అందరికీ నమస్కారం. పదిహేడు పద్దెనిమిది తారీఖు లోపల ఉంటది, మా సత్యం గారు చెప్తారు. మీరందరం కూడా వచ్చి మనం అందరం కూడా మనం అన్ని కులాలలో కూడా శ్రీశైలం కాకపోతే యాదగిరి గుట్టకాడ, యాదగిరి గుట్టకాడ ఆడ మన ఆత్మగౌరవం కొరకు మనం అన్ని భవనాలు కట్టుకోవాలి, మనమందరం కలిసి కట్టుకుండాలని మీ అందరికీ పాదాభి నమస్కారం చేస్తూ చెప్తూ మీ అందరికీ నమస్కారం చేస్తూ మీ అందరి వెంబటి నేను ఉండి ఏదైనా సహకారం చేస్తాను ముందుంటా. మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ జై బీసీ, జై జై బీసీ.